నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో మరి పొట్టేళ్ళ ధరలు అనేటివి ఏం నడుస్తున్నాయి ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. మార్కెట్కు రావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల పొట్టేలు అయితే దొరుకుతాయి. అంటే చిన్న కా నుంచి పెద్ద వరకు దొరుకుతాయి. చాకుడు పిల్లల కా నుంచి కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళ వరకు అయితే దొరుకుతాయి మార్కెట్లో. అండ్ ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తుండ్రు. బ్రదర్ ఏం చెప్తున్నా రేట్? ఇవి రేట్ ఎట్లా చెప్తున్నా?
ఇరవై ఏడు చెప్తున్నాను చెప్పు.
జత ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు.
ఎన్ని నెలల పిల్లలు?
మేము మాతో తీసుకొని మూడు నెలలు అవుతుంది.
మీరు తీసుకొని మూడు నెలలు అవుతుందా? ఓకే. ఇప్పుడు ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి?
ఇప్పుడు మినిమం ఒక ఎనిమిది నెలలు ఉండొచ్చు. ఎనిమిది నుండి పది నెలలు, పది నెలలు అనుకో.
ఎనిమిది నెలలు ఉంటాయి. వ్యాపారమా రైతువా?
రైతు
రైతేనా? ఎవరు?
తుమ్ముకుంటా.
తుమ్ముకుంటా. ఎంత అంటే జోడి?
ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు. అడిగిరు ఎవరన్నా?
ఇరవై నాలుగు వరకు అడిగింది.
ఇరవై నాలుగు వరకు జోడి. ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ఇరవై నాలుగు వేల వరకు అయితే అడిగిందంట. వీళ్ళు చెప్పడం ఇరవై ఏడు వేల వరకు చెప్తున్నారు మార్కెట్లో వచ్చేసి. ఇది ప్రస్తుతానికి రేట్ అయితే మార్కెట్. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం వ్యాపారస్తులు. అన్న ఏం చెప్తున్నారు రేటు?
ఇరవై ఒకటి చెప్తున్నాను. ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఎన్ని నెలల పిల్లలు?
ఇది ఎనిమిది నెలల పిల్లలు.
ఎనిమిది నెలల పిల్లలు ఇరవై ఒక వెయ్యి చెప్తున్నావు జత. వచ్చేసి ఎనిమిది నెలల పిల్లలు అంట, జత ఇరవై ఒక వెయ్యి చెప్తున్నావు. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఆ పెద్ద ఎన్ని ఉన్నాయి మొత్తం? నలభై. మొత్తం నలభై పొట్టేలు ఉన్నాయంటే మార్కెట్కి అయితే. అంటే వీళ్ళు వ్యాపారస్తులు ఎగ్జాక్ట్గా ఇన్ని నెలల పిల్లలు అని చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేస్తారు కాబట్టి ఒక్కొక్కతోనే తీసుకొస్తుంటారు. వాళ్ళు సాకిన పొట్టేలు కావు కదా. అలాగని వాళ్ళకు మనసు అనేటివి కరెక్ట్ తెలియదు, వాళ్ళు అందాజుగా చెప్తుంటారు. అన్న ఏం చెప్తున్నా రేటు?
పద్దెనిమిది వేలు చెప్తున్నాను.
జతనా? జత పద్దెనిమిది వేలు అంటే ఒకటి తొమ్మిది వేలకు చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు?
ఇక ఎనిమిది నెలలు, ఏడు నెలలు ఉన్నాయి.
ఏ నెలల పిల్లలు? ఏ నెలల పిల్లలు అంటుండు. జత పద్దెనిమిది వేలు అంటే ఒకటి తొమ్మిది వేలకి అయితే రేటు చెప్పింది. ఇవి ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై ఐదు.
మొత్తం నలభై ఐదు. ఎవరన్నా?
వనపర్తి లోకలా? వనపర్తి లోకల్ అని అంటే వీళ్ళు. అడిగిరా ఎవరన్నా?
ఇంకా రాలే వ్యాపారం.
ఇంకా రాలేదా? వ్యాపారం అయితే ఇంకా రాలేదంట. అంటే నిన్న వర్షం పడ్డది కాబట్టి మార్కెట్ అయితే పెద్దగా. ఇంకొకటి బక్రీద్ పండుగ ఉన్నప్పుడు మాత్రం మార్కెట్ ఒక రేంజ్లో ఉంటుంది. ఎందుకంటే బక్రీద్ పండుగ సీజన్ కాబట్టి ఎక్కువ మొత్తంలో పొట్టేలు కొనడానికి అయితే వస్తారు చాలా మంది. ఏం చెప్తున్నారు రేటు?
ఇరవై ఒకటి జిల్లా
జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు? సంవత్సరం పిల్లలా?
పది నెలలు.
ఇవి సంవత్సరం పిల్లలు అంటే జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు రేటు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్. అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగినారు?
పదిహేడున్నర అడుగుతుంది.
పదిహేడున్నర. ఓకే, పదిహేడున్నర అంటే వీళ్ళు చెప్పడం ఇరవై ఒక వెయ్యి చెప్తున్నారు. వాళ్ళు అడిగే వాళ్ళు మాత్రం పదిహేడున్నర చెప్తున్నారు. అంటే పదిహేడు వేల ఐదు వందల వరకు అడిగిందంట రేటు. ఒక ఒక పొట్టేలు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల వరకు మార్కెట్. ఓకే, ఇక్కడ కొన్ని సాగుడు పిల్లలు అయితే ఉన్నాయి. సరే అయితే రేట్ అయితే అడుగుదాం. ఇవి అయితే వ్యాపారం ఇవి వ్యాపారం అయితే అవుతున్నాయి. అడగడం అయితే వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు. వ్యాపారం వ్యాపారం అయితే జరుగుతుంది. మరి రేట్ అన్నా ఏం చెప్తున్నా అన్న రేటు? కొనుక్కున్నారా? ఎంతనా? జత ఇరవై వేలా? ఫ్రెండ్స్ వచ్చేసి జత ఇరవై వేలు దాకా కొనుక్కున్నారంట. హోటల్ అయితే బాగున్నాయి చూడడానికి. జత ఇరవై వేలు అంటే ఒకటి పదివేలు పడుతుంది. ఒకటి పదివేలు పెబ్బేరు మార్కెట్. ఏం చెప్తానమ్మా?
ఇరవై ఐదు.
జత ఇరవై ఐదు వేలా? ఓకే. ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలల.
ఆరు నెలల? ఇవి ఆరు నెలల పిల్లలు అంట. జత ఇరవై ఐదు వేలు చెప్తుంది రేటు. జత ఇరవై ఐదు వేలు అంటున్నారు రేట్ వచ్చేసి. అంటే ఒక్కొక్కతోన ఒక్కొక్క రకంగా రేట్ అయితే ఉంటుంది. ఇంకోటి పొట్టేళ్ళని బట్టి రేట్ చెప్తారు. అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు కూడా అంత తెలివి తక్కువ ఉండరు. వాళ్ళు కూడా కేజెస్ని బట్టి పొట్టేళ్ళని బట్టి రేట్ అయితే చెప్తుంటారు. అట్లా వాళ్ళు మోసపోతారు అని అనుకోవద్దు. అది కొనేవాళ్ళు కానీ అమ్మేవాళ్ళు కానీ ఎవరికెవరు మోసపోతే పోరు. ఏం చెప్తున్నా నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
పదమూడున్నర.
పదమూడు వేల ఐదు వందలు.
ఇది పదమూడున్నర చెప్తున్నా, అంటే పదమూడు వేల ఐదు వందలు జోడి. అంటే ఒకటి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నా. ఒకటి ఆరు వేల ఐదు వందలు. ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలు. నాలుగు నెలల పిల్లలు అంటారు. ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఐదు వందలకి అయితే రేటు చెప్తుండే ఇవి. ఓకే, వీళ్ళైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఒక్కొక్కటి అయితే ఏరుకుంటుండ్రు. అంటే కావాలనుకున్న వాళ్ళు కొనేవాళ్ళు ఏంటంటే పిల్లని చూసి ఏరుకుంటారు. ఏరుకొని అంటే పక్కకు తీసుకుంటారు అనమాట. నాకు ఈ పొట్టేలు కావాలని మంచిగా ఉన్న పొట్టేలు అని తీసుకుంటారు. ఓకే, ఇవి జోడి ఎట్లా చెప్తున్నావు మరి? ఒకసారి అయితే అడుగుదాం. నా జత ఎట్లా చెప్తున్నాను ఇవి
ఎన్ని కావాలి?
రేట్ కనుక్కోనికే ఎట్లా చెప్తుండ్రు
పంట పడి పిల్లలు
వీళ్ళైతే? కొద్దిగా వ్యాపారం చేసి వ్యాపారం అయితే అవుతుంది కాబట్టి వాళ్ళు బిజీగా ఉన్నారు, రేట్ అయితే చెప్పట్లేదు తీసుకోవడానికి. అయితే
ఏ దానికో దానికే దాని పేరు పెడితే
ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నాను ఒక మేక, ఒక పొట్టేలు పుంజులు వచ్చేసి. ఏం చెప్తున్నా రేటు? పెద్దన్న ఏం చెప్తున్నావు రేటు?
పద్నాలుగున్నర చెప్పినావా?
పద్నాలుగున్నర. అంటే ఒకటి ఏడు వేలు చెప్తున్నావా? ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. ఏడు వేల రెండు అడగనీకి కాదులే, రేటు కనుక్కోనీకి. ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలు. నాలుగు నెలల పిల్లలు అంటారు.
అడుగు
నాలుగు నెలల పిల్లలు ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు నాలుగు నెలల పిల్లలు రైట్ ధర వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఇది ప్రస్తుతానికి పెబ్బేరు మార్కెట్లో రేటు. మార్కెట్ అయితే పెద్దగా అయితే లేవు, కొద్దిగా డల్గానే ఉంది మార్కెట్. ఇంకా టైం ఉంది కదా, మ్యాక్సిమం నువ్వు ఎంత టైం వచ్చేసి ఈరోజు పగలు మొత్తం నడుస్తుంది. అంటే మధ్యాహ్నం ఒకటి రెండింటి వరకు కూడా మార్కెట్ నడుస్తుంది. చాలా మంది ఏం చేస్తుంటారు అంటే కొనేవాళ్ళు కూడా మార్నింగ్ టైం వెళ్తే కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్తారని పది పదకొండు పన్నెండింటికి వస్తారు. అప్పుడైతే వ్యాపారస్తులు ఏం చేస్తారంటే ఎంతో కొంత అమ్ముకొని వెళ్ళిపోదాంలే, లేదంటే మళ్ళీ వీటిని రిటర్న్ తీసుకెళ్తే మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అన్నట్లుగా వాళ్ళు ఎంతో కొంత వదిలేస్తారని రేటు తక్కువ చెప్తారని కొనేవాళ్ళు కూడా కొద్దిగా టైం పది పదకొండు పన్నెండు అయినాకైతే మార్కెట్కి వస్తుంటారు. ఇంకా పొద్దుగాల వస్తే రేట్లు ఎక్కువ చెప్తారని మార్కెట్లో. ఓకే, ఇక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది. వాళ్ళు ఏం చెప్తున్నారు రేటు?
నాలుగు యాభై ఒకటి.
నాలుగు పొట్టెలు కలిసి యాభై ఒక్క వెయ్యి అయితే అడుగుతారు.
ఇక్కడైతే ఏమనట్లేదు వ్యాపారం మార్కెట్. ఓకే, ఇది పెబ్బేర్ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేర్ మార్కెట్కి అయితే రావచ్చు. అన్న ఏం చెప్పండి రేట్ ఇవి? రేట్ ఎలా చెప్తుండ్రు ఇవి? ఆరు వేల. ఇవి చిన్న పిల్లలు, ఆరు వేల ఐదు వందలు అయితే రేటు. ఆరు వేలు ఆరు వేల ఆరు వేల ఐదు వందలు అయితే రేటు చెప్తున్నట్టు ఇవి. ఆరు వేల ఐదు వందలు, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే రేటు చెప్తున్నారు. ఓకే, పిల్లలు ఇవి చిన్న పిల్లలు.
ఆరున్నర
ఇది మార్కెట్ అయితే చిన్న చిన్న పిల్లలు కూడా అమ్ముకుంటారు మార్కెట్లో. ఇక్కడైతే ఇక్కడ పట్టుకున్నాడు. ఏం చెప్పండి రేట్ ఇది? రేట్ ఎట్లా చెప్తుండ్రు ఇది?
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు. ఎంత నెల పిల్లనా?
మూడు వారాలు
మూడు వారాలు. మూడు వారాలు అంటే నెల కాదు కదా, మూడు వారాలు అంటే ఇరవై రోజుల పిల్ల.
అదే నెల
ఇది వచ్చేసి ఇరవై రోజుల పిల్ల. ఎంత అంటే రేటు?
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు. చిన్న పిల్ల అయినా కూడా రెండు వేల ఐదు వందలు చెప్తున్నా. అంటే పెంటి పిల్ల అంటే లేడీ, బాయ్ కాదు లేడీ, అందుకే దానికి రేట్ అయితే ఎక్కువ చెప్తుంది. ఇక్కడ చూడు చిన్న పిల్లలు. ఏం చెప్తున్నా నా రేటు ఇవి? ఏడు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
ఐదు నెలలు ఒకటి, మూడు నెలలు ఒకటి.
ఐదు నెలల పిల్లలా? ఇంత చిన్నగా ఉన్నాయి.
గట్టిగానే అవి.
ఇక్కడ ఐదు నెలల పిల్లలు అంటుండు కానీ ఇవి ఎగ్జాక్ట్లీ ఐదు నెలల పిల్లలు కావు ఇవి. రేట్ అయితే మంత్స్ అయితే ఎక్కువ చెప్తున్నాడు పెబ్బేరు మార్కెట్లో. ఓకే ఓకే ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే.